ఆనంద కొండోజు సీతయార్యం గురుం భజే. శ్రీ సీతయార్య గురోర్శిష్యం శ్రీ సమిష్టి బోధానంద దీక్షితం ఉప్పలంచి కృష్ణమూర్తార్య సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మాధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్ की జై. సభాయ నమః. సభ అధ్యక్ష స్థానంలో కూర్చున్న నా గురు సమస్వరూపులు పెద్దలందరికీ నా యొక్క ద్వాదశ నమస్కృతులు. నాయన అంజయ్య నాయన, మీరు కూడా ఆ నాయనకు సమాధానం చేసి మీది కూర్చుండబెట్టండి. మరి మీది కూర్చోండి, మీరు మీదికి రండి నాయన. సరే, ఈరోజు శ్రీ మొగులప్ప నాయన వారి యొక్క ద్వితీయ వార్షికారాధన. శ్రీ అమలానంద మొగులప్ప నాయన, ఇక్కడ పెద్దలు కూడా అందరికీ తెలిసినటువంటి మహానుభావుడు. ఆయన ఆచరణలో ఉన్నటువంటి ప్రతి పెద్దలను ఎవరిని చూసినా వద్దికతో ఉండి పెద్దల చేత బోధ వినాలనే తపన, సేవ చేయాలనే తపన, అటువంటి భావంలో మనము ఈరోజు ఏ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఏ రకంగా అయితే ఉన్నారో ఈ మందిరంలో ప్రతి పూజ కూడా ఈ రకంగా హాజరై కార్యక్రమాన్ని వచ్చే భక్తులకు ఎదురు చూసినట్టుగా ఉండి కార్యక్రమాన్ని నిర్వర్తించాలని శివ గోపాలరెడ్డి కానీ, తర్వాత అంజయ్య కానీ ప్రతి ఒక్క ఇప్పుడు ఏ రకంగా ఉందో ఆ రకంగా కార్యక్రమం జరగాలి. ఇంకోటి ఏంటంటే పూజ పత్రిక ప్రింట్ చేసే ముందు పెద్దలను ఆశ్రయించి పూజ చేస్తే బాగుంటుంది. కొన్ని ఎట్లా అంటే 6 గంటలకు అచల జెండా ఆవిష్కరణ అని పెట్టినాం మనం. అంతే, అచల జెండా ఆవిష్కరణ 6 గంటలకు ఉండదు. ఎట్లా అంటే కార్యక్రమాలకు మనకి ఎట్లుంటుందంటే మనకు అంత ప్రొద్దున రాము.
అంత పొద్దున ఏడైతుంది.
జెండా ఎక్కియాలంటే మనకు లఘు పూజ, మేలుకొల్పులు, ప్రభాత సేవ, ఆ తర్వాత లఘు పూజ, ఆ తర్వాత గురుగీత పారాయణము, తర్వాత నగర సంకీర్తన, సమాధి పూజ, అచల జెండా ఆవిష్కరణ, తర్వాత అఖండ పాదుకా పూజ, తర్వాత వేదాంత మహాసభ, ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయి.
నగర
కొంచెం ఏం లేదు, అందరి ఆధ్వర్యంలో జరుగుతుందని ఆ రకంగా ఇది కిందిదంతా బాగుంది.
అందరి ఆధ్వర్యంలో పెట్టాలి.
సరే, ఏదైనా సరే నాయన చెప్పినట్టుగా ప్రతి వాక్యం గురుమంత్ర అనుష్ఠానము, ఇది నాయన చెప్పినటువంటి వాక్యాల్లోనే చెప్తున్నాను నేను. గురుమంత్రము అనుష్ఠానం చేయడము. తర్వాత ఒక కథ రూపకంగా చెప్పిండు ఆయన ఆచరణ. యాంతక దారి తీసింది ఆచరణ అనేటటువంటిది. మనకు పుట్టబోయే బిడ్డలకు కూడా ఆచరణ అనేటటువంటిది. వాడు పుట్టగానే పట్టుకుంటాడు వాడు. చూడండి సంస్కారం ఎట్లా ఉంటుంది అంటే, మనము మన ఆచరణ అనేటటువంటిది అనుష్ఠానం జరిగితే ఆచరణ సంస్కార విధానం మార్పు రావాలి మనలో. ఏది మనం తినే విధానంలో, మాట్లాడే విధానంలో, అనుష్ఠానంలో, కార్యక్రమాల్లో కావాలి. ఎక్కువ శాతము మనము పూజా కార్యక్రమాల్లో సాధ్యమైనంత వరకు ఎక్కువ హాజరు కావాలి. ఇట్లాంటి కార్యక్రమాలు జరగాలంటే మెయిన్గా పెద్దలైనటువంటి వారు ఉన్నటువంటి కార్యకర్తలు ఎక్కువ శాతము కలుపుకొని పోయి హాజరైతే ఈ యొక్క సిద్ధరామ ఆశ్రమము పూజా కార్యక్రమాలు కొంచెం డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పూజలకు రాకుంటే ఎట్లుంటుందంటే ఒక్కరి మీద బెండ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇది ఈ తనువ శాశ్వతం కాదు తెలుసు, ఆయుస్సు ఎప్పుడు ఏమవుతుందో తెలుసు. రేపాయ అనే మాట పక్కకు పెట్టి, ఈ సోమరితనాన్ని పక్కకు పెట్టి మనము ప్రతి ఒక్కరం కూడా పూజకు ఎక్కడ జరుగుతుంది నాయన నేను వెళ్తలేదు, మరి ఇంకెవరు వెళ్తారు, మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి, ఈ రకంగా అనుకుంటే కార్యక్రమాలకు బాగుంటుంది, పెద్దలందరికీ అవసరం. తర్వాత మనకు పత్రిక చేసినప్పుడు కొంచెం ఇది మనకు డెవలప్ కావాలనుకుంటే పెద్దల పేర్లు అందరికీ వేస్తాం. ఎప్పుడు మన ఒక్కల పేర్లే కాకుండా పెద్దల పేర్లు వేస్తే వాళ్ళ గౌరవించినట్టు అవుతుంది, మన కార్యక్రమాలు మంచిగా సాఫీగా జరుగుతాయి. పెద్దలందరూ ఇక్కడ ఉన్నటువంటి చూడండి, ఇప్పుడు వీళ్ళు మనవారు, మన మందిరము, మన సిద్ధరామస్వామి కానీ, సంగమేశ్వర స్వామి కానీ, శాంతప్పార్లు కానీ, మొగలప్ప నాయన కానీ, వీరి అభిమానం చేత ఇప్పుడు అక్కడంత పెద్ద కార్యక్రమం ఉన్న ఇటువంటి పెద్దలు వీళ్ళందరూ ఒక అభిమానం చేత వచ్చింది. మనం ఆహ్వానించినా తెలిసినా తెలియకున్నా మనది అని ఒక అభిమానం చేత అదనమాట, ఆ గొప్పతనం అట్లా అనమాట. కాబట్టి ఈ ఆచరణ అనేటటువంటిది. తర్వాత మూడోది ఇంకోటి ముఖ్యమైనటువంటిది ఏంటంటే విచారణ. మనము ఎందుకోసం వచ్చినాం ఇక్కడికి, గురువు దగ్గరికి చేరవలసిన అవసరం ఏముంది, అసలు ఈ మానవ జన్మ ఎందుకు వచ్చింది, మరి ఏమైపోతాము, ఎక్కడి నుంచి వచ్చినాము, మనం ఎక్కడికి పోతాము. వచ్చినటువంటి వాడికి మనకు పుట్టక ముందు మనకు తెలియదు, చచ్చినటువంటి వాడు ఎవరు చెప్పలే. ఎప్పుడు మనకు తెలిసింది? ఇది పుట్టిన తర్వాతనే నేను ఇలా పుట్టినా అనే సంగతి తెలిసింది. ఇక చస్తా అనేటటువంటి విచారం తెలిసింది. ఇదంతా తెలియాలంటే గురువు దగ్గరికి పోయి విచారించి ఈ చావు మనం పుట్టిన మొదలు చచ్చే లోపట మనము అంటే ఏంటిది అనే విచారణ గురువు దగ్గరికి పోయి విచారించి ఈ సంస్కార విధానాన్ని మార్పు చేసుకుంటూ పోయి అప్పుడు ఈ నేననేటటువంటిది ఏంటిది, దాని ఉనికి ఏంటిది అనే సంగతి తెలుస్తుంది. ఇది తెలియాలంటే అయ్యగారు అన్నాడు భగవతి కృష్ణయ్య, మొదల చలము నెరిగించెద విదితముగా లేని ఎరుక వివరింతు పయన్ తుదకెరుకను విడిపించదా మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని పదుగురు నిన్ను చూచి బలిసే బాసి త్రోవ ఎదురో లేదనేటట్టు ఇదిగోనే చేసేదా మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. ఒకానొక భక్తుడు అనేక జన్మ సంస్కార విధానం చేత ఇటువంటి పూర్ణ గురుని ఆశ్రయించి నాలుగు విధ శుశ్రూషలు చేసి నిత్యానిత్య వస్తువేకము, హెమూర్తార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము, నాలుగు సాధనలు కానుకలు చేతబట్టుకొని ఆచరణయుక్తంగా ఉండి నాలుగు మహావాక్యాలను తెలుసుకొని ఇన్ని తెలుసుకున్నప్పటికైనా నేననేటటువంటిది ఒకటి మిగిలింది. అది నేనున్నప్పుడు చేసేటటువంటిది అది నిజమెట్లవుతుంది అనేటటువంటి విచారణ ద్వారా అప్పుడు పూర్ణ గురుని ఆశ్రయించి అప్పుడు గురుగారిని పరిపూర్ణం అంటే ఏంటిది, ఎరుకంటే ఏంటిది, ఈ ఎరుకను విడిచే విధానం ఏంటిది, నేనెవరనే విధానాన్ని అడిగితే అప్పుడు గురుగారు అంటుండు, నీకు మొదల చలము నెరిగించదా విదితముగా లేని ఎరుక వివరింతు పయన్ అంటే తుదకెరుకను విడిపించదా మదిలో నా మాట నమ్మి. అంటే ఇలా ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే గురువాక్యాన్ని యథార్థంగా నమ్మడము, గురువును గురువాక్యాన్ని నమ్మడము. మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. ఇక్కడ మనకు కావాల్సింది ముఖ్యంగా గురువు గారిని యథార్థంగా గురువును గురువాక్యాన్ని నమ్మడము, మనలో ఉన్నటువంటి ఒక చంచలత్వాన్ని మానడం.
ఈ చంచలత్వం అనేటటువంటిది గురువు చెప్పేటటువంటి వాక్యాన్ని విననివ్వకుండా అది ఎటో తీసుకొని పోతుంది. కాబట్టి చంచలత్వాన్ని మానడము. అప్పుడు ఆ రకంగా ఉంటే గురుగారు అన్నాడు, పదుగురు నిన్ను చూసి బల్ శబాష్ ఈ త్రోవకెదురు లేదనేటట్టు ఇదిగో నే చేసేదా అంటే 10 మంది బల్ శబాష్ అనేటట్టు చేస్తా అంటే ఊరికనే వాళ్ళు శబాష్ అని అనరు, మెచ్చుకోరు. ఏ రకంగా మెచ్చుకుంటారు? వారి యొక్క నడక విధానం, సంస్కార విధానం, మాట్లాడే విధానాన్ని బట్టి అతని చూడంగానే అతనికి గురుమంత్రం ఎవరి ముఖం ఎందుందో అతన్ని చూసినప్పుడు ఎదుటి ముఖం ఇట్లా స్తంభింపజేస్తట. అంటే ఆచరణ విధానం ఆ రకంగా నడక ఉన్నటువంటి వానికి పదుగురు నిన్ను చూసి బలి శబాష్ అనే మాట ఉట్టిగా నేను చేస్తారా అని అయ్యగారు అన్నారంటే గురువాక్యాన్ని నమ్మి గురువు చెప్పినట్టు నడిస్తే ఆ రకంగా తయారు చేస్తాను గురువుగారు అన్నాడు. కానీ మనము సొంతగా ఈ వాక్యాన్ని తెలుసుకుందాము, గ్రంథాలు ఉన్నాయి, పెద్దలు చేసినటువంటి గ్రంథాలు, ఈ 12 సంవత్సరాలు గురుసేవ చేసి తెలుసుకుందామంటే సాధ్యం కాదు. ఎందుకంటే గురుమూర్తి చూపకుంటే, గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం బెట్లు తనకు ప్రత్యక్షమగున్. గురుమూర్తి చూపే నేనియు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమవురా, చూస్తూనే ఎరుక పారిపోవునురా. ఎట్లా ఉన్నాడు చూడండి, గురుమూర్తి యొక్క కనుసంజ్ఞ ప్రకారం సూచన చేయగానే కనుక్కునే శక్తి మనకు కలిగినప్పుడు అది తనకు ప్రత్యక్షం అవుతుంది అంటాడు. ఎట్లా అంటే ఈ పరిపూర్ణ బోధలో ఎట్లా ఉందంటే కనిపించేదంతా ఇదంతా ఏమంటాడు, కనరాని దాన్ని శూన్యం అని అనవచ్చును గాని బయలు ననదగదు సుమి, కనవచ్చుచున్నది ఇందులో కనుగొనుటకు ఎరికే లేదు, కనుగొనరాదా, నే చెప్పితే విని నమ్మరాదా. అంటే కనవచ్చేనా లేదా, కనుగొంటి లేదా అని ఎనరాదా భయమేమి. ఎంత స్పష్టంగా వస్తునిచ్చే జ్ఞానంగా చెప్తాడు. అంటే ఈ కనిపించేటటువంటిదే పరిపూర్ణమని, కనరానిదే ఎరుకని. అంటే మనకేమో మన చూపులో ఎట్లా ఉందంటే ఈ ఎరుకనే ప్రత్యక్షంగా కనిపిస్తుంది, కానీ పరిపూర్ణం ఎట్లా కనిపిస్తుంది అంటే నామరూపరహితమైనటువంటిది పరిపూర్ణమాయే, నామరూపాలతో కూడుకున్నటువంటిది ఎరుకాయే. కానీ చూచే విధానంలో, వినే విధానంలో ఇదంతా తెలియాలంటే 12 సంవత్సరాలు గురుసేవ చేస్తే కానీ ఇది సాధ్యం కాదు. అంటే ఆయన విచారణ ద్వారా అంత సూక్ష్మ పరిగ్రహణ కలిగినప్పుడు అది విచారిస్తే పరిపూర్ణాన్ని చూడాలంటే శబ్ద స్పర్శ రూపరస గంధాలతో కూడుకున్నటువంటిది ఎరుకాయ, శబ్ద స్పర్శ రూపరస గంధ రహితమైనటువంటి పరిపూర్ణమాయ. నేను చూసేది ఎట్లా? అది నీవు లేకపోతేనే పరిపూర్ణం అనే స్థితి గురువు గారి దగ్గర వింటుంటే కానీ అది సాధ్యమవుతుంది.
అది తెలిసే కొరకే గురువుగారి దగ్గర తేవాలి. ఎట్లంటే పరిపూర్ణము ఎరుకలు ఎట్టివో ఆ రకంగా విచారించినప్పుడు ఎరుక స్థిరమా అస్థిరమా, ఇది లేందా ఉండి కలిగిందా లేక కలిగిందా, పరిపూర్ణము ఎరుకలు ఎట్టివో గురుముఖమున రెంటి లెస్స గుర్తెరిగి ఎరుకన్ సరిపుచ్చుకున్న మృషయని. పరిపూర్ణము బోధ పరిశుద్ధపు బోధ ఇది పాటి.
పరిశుద్ధపు.